ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ వేధింపులు రాజకీయ నాయకులకే కాదు, ప్రభుత్వ అధికారులకు కూడా తప్పడం లేదు. ఇందులో భాగంగానే సీనియర్ ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం వేధిస్తోంది. ఈ వేధింపుల నేపథ్యంలో సీనియర్ ఐపీఎస్ అధికారి Siddharth Kaushal విఆర్ఎస్ తీసుకోబోతున్నారు అన్నది పోలీసు వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. Siddharth Kaushal తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డీజీపీ ఆఫీస్లో అడ్మిన్ ఎస్పీగా ఉన్నారు. అయినప్పటికీ కూడా నెల రోజుల నుంచి విధులకు హాజరు కావడం లేదన్నది ఒక సమాచారం. ఈ నేపథ్యంలోనే స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి Siddharth Kaushal ఒక కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగానికి చేరాలని ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఆ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ వేధింపులు ఉన్నాయన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక చర్చ. ఇప్పటికే 24 మంది ఎస్పీలను పోస్టింగ్లు ఇవ్వకుండా పక్కన పెట్టారు. దాదాపుగా 119 మంది అడిషనల్ ఎస్పీ, డీజీపీ స్థాయి అధికారులను ఎలాంటి పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టినటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలో రాష్ట్రంలో ఐపీఎస్ అధికారులు పనిచేయాలంటేనే భయపడిపోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీనియర్ ఐపీఎస్ అధికారుల పట్ల వేధింపులు మొదలయ్యాయి. అధికారులు తమకు అనుకూలంగా పనిచేయకపోతే వారికి ఎలాంటి పోస్టింగ్ ఇవ్వడం లేదు. ఒకవేళ పోస్టింగ్ ఇచ్చినా సరే ప్రాధాన్యత లేని పోస్టింగ్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో పనిచేయడం కంటే ఉద్యోగాన్ని వదులుకోవడం మేలు, లేదంటే ఇంకో ప్రాంతానికి వెళ్ళడం మేలు అనే ఒక అభిప్రాయానికి సీనియర్ ఐపీఎస్ అధికారులు వస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే నారా లోకేష్ రెడ్ బుక్ కు వత్తాసు పలకలేక ఐజీ వినీత్ బ్రిజ్లాల్ కేంద్ర సర్వీసుకు వెళ్లిపోయినటువంటి నేపథ్యం. మరోవైపు సీనియర్ ఐపీఎస్ అధికారులు పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, కాంతిరాణా టాటా, విశాల్ గున్ని ఇలా వీరందరిపైన కూడా అక్రమ కేసులు నమోదు చేసి సస్పెండ్ చేసినటువంటి నేపథ్యం. మరోవైపు కూడా వందలాది మంది పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కింది స్థాయి ఉద్యోగులను వేధిస్తుండడం, వారికి పోస్టింగులు లేకుండా ఖాళీగా కూర్చోబెట్టడం. ఆంధ్రప్రదేశ్లో పని చేయాలంటేనే పోలీసు అధికారులు భయపడిపోతున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలకకపోతే వారిని సస్పెండ్ చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వేధిస్తున్నారు, లేదంటే పోస్టింగులు లేకుండా పక్కన పెడుతున్నారు. వత్తాసు పలికితే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఒక భయం కూడా పోలీసు అధికారుల్లో ఉంది. ఈ నేపథ్యంలో అటు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒత్తిడి భరించలేక, మరోవైపు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను వేధించలేక సతమతమవుతున్నారు కొంతమంది, కొంతమంది తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఉద్యోగం చేయడం కంటే ఇంకో పని వెతుక్కోవడం బెటర్, ఇక్కడ పని చేయడం కంటే ఇంకో రాష్ట్రానికి వెళ్ళడం బెటర్ అనే ఒక నిర్ణయానికి సీనియర్ ఐపీఎస్ అధికారులు వచ్చారంటే ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితి ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిపాలన ఉందన్నది రాజకీయ వర్గాల చర్చ.
మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాలనా వ్యవహారాలు కావచ్చు, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వ్యవహారాలు కావచ్చు, చక్కబడే పరిస్థితి ఏమాత్రం కనిపించకపోవడంతో సీనియర్ ఐపీఎస్ అధికారులందరూ కూడా చాలా వరకు ఇదే నిర్ణయానికి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పనిచేయాలంటేనే భయపడుతున్నారు, విసిగెత్తిపోతున్నారు. కాబట్టి ఇలాంటి ఒక పరిస్థితిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చింది. ఇలాంటి పరిస్థితి వస్తే భవిష్యత్తులో అధికారులు ఇక్కడ పనిచేయాలంటే భయపడతారు. అలాంటి సందర్భంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా తన రెడ్ బుక్ పాలనకు అంతం పలికి ప్రజాపాలన అందించాలన్నది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావర్గాలు కోరుతున్నటువంటి నేపథ్యం. ఆంధ్రప్రదేశ్లో అధికారులు పనిచేయాలంటే భయపడితే భవిష్యత్తులో అది పాలనా వ్యవహారాల్లో తీవ్ర ప్రభావం చూపుతుందన్నది రాజకీయ వర్గాల మరొక వాదన. సీనియర్ ఐపీఎస్ అధికారి Siddharth Kaushal కనుక వీఆర్ఎస్ తీసుకొని బయటికి వెళ్ళిపోతే, ఆయనతో పాటు మరికొందరు కూడా అదే నిర్ణయం తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఒక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంటుంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ కూడా దెబ్బతినే అవకాశం ఉందన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. గతంలో వేరే రాష్ట్రాల్లో పనిచేయాలంటే అధికారులు ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యం, అక్కడ పనిచేయలేక మంచిగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో పనిచేయడానికి ఆసక్తి చూపినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కూడా అలాంటి రాష్ట్రాల జాబితాలో చేరిపోబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో బయట నుంచి ఏ అధికారి కూడా ఇక్కడ వచ్చి పనిచేసే అవకాశం ఉండదు. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యవస్థలో మార్పు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా ఇందుకు సంబంధించి పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. వాటిని ఎదుర్కోక తప్పదన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం.